ఛానల్కి స్వాగతం. అందరూ పనులని ఆరంభిస్తారు, ప్రారంభిస్తారు, గొప్పగా, ఘనంగా, వైభవంగా ఆరంభిస్తారు. కానీ అందరూ మధ్యలోనే ఆపేస్తారు. చాలా మటుకు మధ్యలోనే ఆపేస్తారు. కొంతమంది కాస్త ముందుకు పోయినాక ఆపేస్తారు. ఎందుకు అందరూ సక్సెస్ కాలేరు అంటే, చాలామంది అసలు ఆరంభించడమే అనుమానంతో, సందేహంతో, సంశయంతో ప్రారంభిస్తారు. అది వ్యాపారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, జీవితంలో మనం పెట్టుకున్న గోల్ని రీచ్ అయ్యే పాయింట్ కావచ్చు, విషయం ఏ విషయమైనా మనము అనుమానంతో, సందేహంతో, సంశయంతో ఆరంభించకూడదు. ఆనందంగా ఆరంభించాలి. ఆనందంగా ఆరంభించిన ఏ పనైనా అది విజయాన్ని ఇస్తుంది, అద్భుతాలను సృష్టిస్తుంది. సో నా మాట విని అనుమానం కాదు, ఈసారి ఏ పని మొదలుపెట్టినా ఆనందంతో ఆనందించండి, అనుమానం కాదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.